ఈసారి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క సమగ్ర శాఖ పుడి నిర్మాణాన్ని అత్యంత భావోద్వేగ బంధంతో చాలా బ్రహ్మాండంగా నిర్మిస్తున్న సందర్భంగా మరి జాతర కూడా ఉంది ఒక దిక్కు మాకు నిర్మాణం అవుతుంది మరి జాతరగా ఉంది మరి కుటుంబ స్థుల ఈరోజు వచ్చి ఉప్పులు చెల్లించుకొని అత్యధికంలో ఎప్పుడు అక్కడ మేడాలంలో కానీ ఇక్కడ కానీ మరి రకరకాల పెద్ద అంటే ఉన్నత కుటుంబాలు ఉన్నత వర్గాలు కూడా వస్తున్నాయి కానీ ఒకప్పుడు ఇక్కడ ఏళ్ళ వాడే రాజన్న అక్కడ సమ్మగ్ర సార్లక్క అంటే ఈ పదాలలో నేను పీసే కలకడంలోనే మన అక్క చెల్లెలు అన్నదమ్ములు తీసుకున్నట్టుగా అంత ఓన్ చేసుకునేది దేవుని మేము అక్కడ సమ్మగ్ర సలక్కాం ఇక్కడికి వస్తే ఏమన్న వాడే రాజన్న అంటే ఇది మనకు పురాతనం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ఆచారాలు మనం కుటుంబ నిర్మాణం చేసుకున్నాం సౌకర్యాలు కల్పిస్తాం అన్నీ చేస్తాం కానీ పూజించే విధానము పిలుచుకునే తీరు ఆ విశ్వాసాలు అవన్నీ మాత్రం భద్రంగా కాపాడుకొని భవిష్యత్ కరాలు తీయాలి గతంలో మరి గత ముఖ్యమంత్రి గారు ఇప్పుడే వారికి వెళ్ళేదని చెప్పిండ్రు కానీ ఏటా వంద కోట్లు